ఫామ్ అయింది సెవెంటీన్ ఎయిటీ సిక్స్లో. తర్వాత ఆంధ్రప్రదేశ్ బోర్డ్ ఫామ్ అవడానికి కొంత టైం పట్టినప్పటికి కూడా ఈ మధ్యలో కొన్ని డిఫరె కొన్ని చేంజెస్ మనకి జరిగాయి. అదేంటంటే ఎయిటీన్ ఫార్టీ నైన్లో డీసెంట్రలైజేషన్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అప్పుడు senior I C S I C S members select అయ్యేవాళ్ళు. కొంత ఇండిపెండెన్స్ కూడా వచ్చింది. అంటే ఏంటంటే బోర్డు ఏది చెప్తే అదే వేదంగా మనం తీసుకోవడం అనేది జరిగి జరుగుతూ వచ్చింది. తర్వాత ఒక సెట్ బ్యాక్ మనకి ఎప్పుడు గమనించామంటే ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు. ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఏంటంటే కొంత కోఆర్డినేషన్ విత్ డిపార్ట్మెంట్స్, అట్లాగే community development, national extension service అనేవి యాడ్ అయ్యాయి రెవెన్యూకి. అంటే మొదటగా రెవెన్యూ మాత్రమే ఉండేది. రెవెన్యూ నుంచి నెమ్మదిగా ఆ గీత పెరుగుతూ మిగతా కోఆర్డినేషన్స్ కూడా జరగడం జరిగింది. ఫస్ట్లో ఒక గొడుగు కింద అన్నీ ఉండేవి. బోర్డ్ ఆఫ్ రెవెన్యూ ఉండినప్పుడు మనకి వేరే డిపార్ట్మెంట్స్ అంటూ సెపరేట్గా ఉండేవి కాదు. అన్నీ కూడా ఈవెన్ జస్టిస్ కూడా, జ్యుడిషియరీ కూడా మన కిందనే వర్క్ చే మనకి కిందనే ఇన్ the sense మనతో పాటే వర్క్ చేస్తూ ఉండేది. మన ఓల్డ్ తహసీల్దార్ ఆఫీసెస్ కనుక మనం చూసుకున్నట్లయితే అక్కడున్న సెటప్, ఇప్పుడు నంద్యాల తహసీల్దార్ ఆఫీస్ చూస్తే మనకి ఆ ఓల్డ్ సెటప్ మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకోవచ్చు. సీట్ ఎత్తుగా ఉంటుంది తహసీల్దార్ది, ఎందుకంటే అప్పుడు జ్యుడిషియరీ పవర్స్ ఉండేవి, అట్ the అంటే మెజిస్టీరియల్ పవర్స్ ఉండేవి. ఈ ఈ మెజిస్టీరియల్ పవర్స్ ఇప్పుడు ఉన్నప్పటికి కూడా అప్పుడు ఉండేటటువంటి పవర్స్ అన్లిమిటెడ్, చాలా పవర్ఫుల్. అప్పుడు కలెక్టర్ గారిని కలవడం అనేది అసాధ్యమైన పని. తహసీల్దార్ని కలవాలంటేనే చాలా కష్టమైన పని. అట్లాంటిది కలెక్టర్ గారు అంటే ఏంటంటే he's the kingpin of the government, అట్లా ఉండేది ఒకప్పుడు మనకి. కానీ తర్వాత తర్వాత కొంత వీకెన్ అవుతూ వచ్చిన తర్వాత మన బోర్డ్ ఆఫ్ రెవెన్యూ అనేది అబాలిష్ చేయడం జరిగింది.